హాయ్ Internet Akkayya శ్రోతలకు ఈరోజు ఆగస్టు 17వ తేదీ సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిన పునీతులు అనే కథను చెప్పబోతున్నాను. ఈ కథా రచయిత బద్రి నర్సన్ గారు. బద్రి నర్సన్ గారు జగిత్యాలలో జన్మించి హైదరాబాద్లో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి అనంతరం అక్కడే నివాసం ఉంటున్నారు. ఈయన కథలు దారి తెలిసిన మేఘం అనే కథా సంకలనంగా వచ్చాయి. మరి ఇక కథ చెప్పనా? పొద్దెక్కుతోంది. ఉదయమే లేచిన ఈశ్వరి చకచకా బీడీల ఆకులు కత్తిరిస్తోంది. పక్కనే ఉయ్యాలలో పడుకోబెట్టిన పాప ఉలిక్కిపడి లేచి ఏడుపందుకుంది. తప్పదన్నట్లు లేచి బిడ్డకు పాలిస్తూ ఇంకొంచెంసేపు పడుకోవే తల్లి అంటూ మురిపంగా పాప బుగ్గలు నిమిరింది. పాప మెరిసే కళ్లతో తల్లినే నిటారుగా చూస్తోంది. ఆడపిల్ల అయినా తండ్రి కళ్ళే వచ్చాయి. అచ్చం రాజేష్ చూస్తున్నట్టే ఉంది అని మురిసిపోతున్న ఆమె మనసు భర్త వైపు మళ్ళింది. ప్రసవానికి వచ్చిన ఈశ్వరికి బిడ్డ పుట్టి 6 నెలలైనా తల్లిగారింట్లోనే ఉంటుంది. తన ఇంటికి వెడితే తాను తన భర్తనే. ఇక్కడైతే తనకు పసిపిల్లకు తోడుగా తల్లి, తమ్ముడు ఉన్నారు. ఎంఎస్సీ చదివిన రాజేష్ తమ ఊర్లోని ప్రైవేటు కాలేజీలో పాఠాలు చెప్తున్నాడు. రెండు ఊర్ల మధ్య గంట బస్సు ప్రయాణం. అందుకే శనివారం, ఆదివారాలలో తానే వచ్చిపోయేవాడు. అలా హాయిగా ఉంటున్న వారి మధ్య ఏడాది పరీక్షలు వచ్చి అడ్డంగా నిలిచాయి. ఉదయం, సాయంత్రం కాలేజీలో స్పెషల్ క్లాసులు నడుస్తున్నాయి. ఆదివారాల్లో కూడా భార్య కూతురిని చూసి వచ్చేంత తీరికలేని పని. రాజేష్ రాక దాదాపు నెల రోజులు పూర్తవుతుంది. పాలు తాగుతూ నిద్రపోయిన బిడ్డను హమ్మయ్య అనుకుంటూ ఈశ్వరి మెల్లగా ఉయ్యాలలో వేసి మళ్లీ ఆకును ముందేసుకుంది. డెలివరీ అయిన నెల రోజులు తప్ప వచ్చిన్నుంచి రోజూ 1000 బీడీలు చేస్తుంది. తమ్ముడిది బీడీ కంపెనీలో గుమస్తా కొలువు. తన డెలివరీకి అయిన ఖర్చైనా ఇంటికి ముట్ట చెప్పాలని ఆమె ఆరాటం. అప్పుడే దూరం నుంచే అక్కా అని అరుచుకుంటూ వస్తున్నాడు ఆమె తమ్ముడు. ఏందిరా శీను, మెల్లగరా అని ఆయన్ని చూస్తుంది. బావను పోలీసులు పట్టుకుపోయిండ్రంట అంటూ ఇంట్లోకి వచ్చాడు. ఎందుకురా అంటూ లేచి నిలబడింది ఒక్కసారిగా. తమ్ముని వెనకాలే కాలేజీ వాచ్మెన్ మల్లన్న కూడా వచ్చాడు. ఏంటిదే మల్లన్న, సార్కేమైంది అని ఎదురెళ్ళింది. లోపలున్న తల్లి అరుగు మీదకు వచ్చింది. మల్లన్న నోరిప్పడానికి కిందా మీదా అయిపోతున్నాడు. చెప్పే అన్నా, ఏమైంది అని ఏడుస్తూ ఆయన భుజాలు పట్టి కుదిపింది ఈశ్వరి. సారు కాలేజీల ఆడపిల్లను పాడు చేసిండట మెల్లగా అని ఇంకేమీ చెప్పలేకపోయాడు. ఎప్పుడు? ఎక్కడా? అంది నమ్మబుద్ధి కాక.
నిన్న పొద్దుగుంకంగా కాలేజీలోనంట అంటూ తనకు తెలిసింది చెప్పాడు. నేనత్తపా అని బిడ్డను చంకలో వేసుకుని అక్కడే ఉంది. కోపంతోటి ఊళ్ళోళ్ళు మీ సామాన్లు బయటేసి కాలెట్టిండ్రు. నువ్వు ఊళ్ళోకెళ్తే ఊరుకోరు అన్నాడు ఊర్లోని తీవ్రతను ఆమెకు అర్థమయ్యేలాగా. ఇదెక్కడా అన్యాయముల్లో అని రాకతీస్తూ కూలబడింది. ఇప్పుడు బావెక్కడున్నాడు అని సీను మల్లన్నని అడిగాడు. జగిత్యాల పోలీసులొచ్చి తీసుకుపోయిండ్రు అన్నాడు. ఏడుస్తున్న ఈశ్వరి బిడ్డను చంకనేసుకుని తమ్ముణ్ణి తీసుకుని బయలుదేరింది. వాకిట్లకు వచ్చినాక మల్లనా అన్నం తినిపో అని తల్లివైపు చూసి ముందుకు నడిచింది. జగిత్యాల పాత బస్టాండ్లో దిగి పిల్లను భుజం మీద వేసుకుని ఈశ్వరి దబదబా నడుచుకుంటూ పోలీస్ స్టేషన్ గేటు ముందట నిలబడింది. ఆమె వెనకాలే వచ్చిన సీను జవాన్తో పొద్దుగాల పూడూరు నుంచి మా బావని పోలీసులు పట్టుకొచ్చిండ్రు అన్నాడు. రేప్ కేసోడా అని ఇప్పుడే జైలుకు తీసుకుపోయిండ్రు అని రోడ్డుకు ఆ వైపు ఉన్న జైలు వైపు చెయ్యెత్తి చూపాడు. ఆ మాట వినగానే ఏడ్చుకుంటూ రోడ్డు దాటి కోర్టు వెనకాలే ఉన్న జైలుగేటు వైపు ఉరికింది ఈశ్వరి. అక్కా ఆగే, గిట్లురకపోతే బస్ కింద పడి సత్తావ్ అంటూ ఆమె వెనకాలే నడిచాడు సీను. జైలుగేటు దగ్గరికి పోగానే ఏయ్ దూరం జరుగు అని గదమాయించాడు జైలు పోలీసు. సీను ఆయనకు తమ పరిస్థితిని శాంతంగా వివరించాడు. ఇప్పుడే తెచ్చిండ్రు, గింత జల్దీ ములాఖత్ ఇయ్యరు అన్నాడు జవాన్. ఈమె మా అక్క, ఆయన పెండ్లాం. మా బావ మంచోడు, అట్లా చదువుకునే పిల్లను పాడు చేసేటోడు కాదు. ఒక్కసారి మేం మాట్లాడాలే గంతే. లోపలికి పంపిస్తే 100 రూపాయలిత్తా అని జేబులో చేపెట్టాడు సీను. ఓయ్ గదంతా నడవదిక్కడా అని జవాన్ అంటుండగానే మోటార్ సైకిల్ మీద ఒక ఆయన సరాసరి ఈశ్వరి సీనుల దగ్గరకు వచ్చి, నా పేరు రాజేంద్ర, వకీలును. మా బావ పూడూరు సర్పంచి. మీ గురించి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పిండు అన్నాడు. కచ్చిండ్రు, మా బావను సూడాలే అన్నాడు సీను దండం పెట్టు. సరే అనుకుంటూ ఆయన లోపలికి పోయాడు. ఈశ్వరి సీను కూడా ఆయన వెంట వెళ్లి లోపల ఓ చెట్టు కింద నిలబడ్డారు. వకీలు వెంట రాజేష్ వస్తున్నాడు. దూరం నుంచి ఆయన ముఖం కమిలిపోయినట్లు కనబడుతోంది. బహుశా ఊర్లో దెబ్బలు బాగానే కొట్టినట్టున్నారు. ఈశ్వరి కళ్ళల్లో నీళ్లు అప్పటికే ఏడ్చి ఏడ్చి ఎండిపోయాయి. ఇప్పుడు ఆమెకు రాజేష్లో తన భర్త కనపడలేదు. ఒక పిల్లను బలత్కారం చేసిన మృగాడు అగ్గుపడుతున్నాడు. రాజేష్ దగ్గరికి రాగానే, పాపపు ముండా కొడక, నీ బతుకు చెడ, నిన్ను నమ్మి చదువుకోవడానికి వచ్చిన పిల్లను పాడు చేస్తావా? అంత మరబెక్కిందా? ఆగలేకపోతే నేనే వస్తుంటి కదా. నేను నమ్మిపోతే బతికి ఆగమం చేసినావు కదా. పో బాడుక, నీ సావు నువ్వు సావు పో అని ముఖం మీద ఉమ్మేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. ఎంతో దిగులుగా భర్తను చూడడానికి వచ్చిన ఈశ్వరి ఇట్లా ఆడపులిలా అవుతుందని ఎవరూ అనుకోలేదు. వకీల్ ఇదంతా చూస్తూ బొమ్మలా నిలబడిపోయాడు. రాజేష్ను లోపలికి తీసుకెళ్లారు. కాసేపటికి కోలుకున్న వకీలు, ఏందయ్యా మీ అక్క అట్లా చేసింది అన్నాడు సీన్తో. ఆ అక్క అట్లా అంటదని నేను కూడా అస్సలు అనుకోలేదు సారు. మీద పడి ఏడుస్తదనుకుంటే ఇట్లా చేసింది. దానికి బావంటే మస్తు ఇష్టం. అసంటోడు ఇట్టా చేసేసరికి దానికి వశం కాని కోపం వచ్చినట్టుంది. అది సల్లపడ్డాక నేనే సముదాయిస్తా గాని ఇప్పుడు మనం ఏం చేయాలే అన్నాడు సీను. మీ బావ చేసింది పెద్ద తప్పు. బెయిలు దొరకడం కష్టం. అయితే ఆ పిల్లతోటి మా సారిది తప్పులేదు, అంతా నా ఇష్టప్రకారమే జరిగింది అని కోర్టులో చెప్పించాలి. పోలీసులతోని ఎఫ్ఐఆర్ల వేరే సెక్షన్లు పెట్టించాలి. బాగానే ఖర్చయితది, అంతా 1,00,000 దాకా అంటూ ఆగాడు వకీలు. అట్టయితే మా బావ బయటకొస్తాడా అన్నాడు సీను ఆశగా. కోర్టు షిఫ్ట్ చేద్దాము, చేతిలో పైసలుంటే అని మళ్లీ సగమే మాట్లాడాడు వకీలు. పైసల సంగతి నేను చూసుకుంటా అని వకీలుకు భరోసా ఇచ్చి అక్కను వెతుక్కుంటూ సీను బస్సెక్కి ఇంటికి వచ్చాడు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. రోజుటి తీరే ఈశ్వరి బీడీలు చేస్తూ కూర్చుంది. పాప నిద్రపోతుంది. ఏమైందిరా అన్నట్టు తల్లి సీను ముఖం చూసింది. కొంచెం ఆగమన్నట్లు సైగ చేశాడు. కొద్దిసేపటికి, అక్కా, బావను బయటకు తేవచ్చు అని వకీలు సాబు అన్నాడు. పైసలు ఖర్చు అయితాయట 1,00,000 రూపాయలు దాకా అని ఆగాడు. ఈశ్వరి ఏమీ మాట్లాడలేదు. మాట్లాడవేమే, మగాడు జైల్లో ఉంటే ఇట్టానే చేసేది అంది తల్లి. అట్లా చేసినాక ఆడు నా మొగుడే కాదు. ఉంచుకుంటే మీతో ఉంటా, ఎల్లగొడితే నా బతుకు నేను బతుకుతా అంది ఈశ్వరి మొండిగా. అది గట్లనే అంటది గాని నువ్వు అప్పు సొప్పు చేసి బావనైతే బయటికిదే, అటెనక అన్నీ సూదురాయిస్తాయి అంది తల్లి ఇంటి పెద్దగా. ఓ రోజు బాధితురాలి వాంగ్మూలం జడ్జి రూములో రికార్డయింది. ఆ రోజు ఏం జరిగింది? రాజేష్ నిన్ను ఏం చేశాడో చెప్పు అని జడ్జి శాంతంగా అడిగాడు. తడుస్తున్న కళ్లను తుడుచుకోవడం తప్ప నోరిప్పలేదు. క్లాసులో మీ సారు నిన్నేం చేశాడు? అప్పుడు అక్కడ ఎవరైనా ఉన్నారా? అడిగాడు జడ్జి మరింత ఓపిగ్గా. ఏడుపే సమాధానం. ఆయన ఏం చేశాడో నీ మెడికల్ రిపోర్ట్లో ఉంది. అది ఎలా జరిగిందో నీ నోట చెబితే కేసు ముందుకు పోతుంది అన్నాడు కొంత అసహనంగా. ఆమె ఏడుపు ఆపకపోవడంతో ఈ మాటకైనా సమాధానం చెప్పు. రాజేష్ నీపై చెయ్యి వేస్తే వద్దని చెప్పావా అన్నాడు. దించి ఉన్న తలను నిలువుగా అడ్డంగా ఊపింది. కేసు కాగితాల్లో జడ్జి ఆమె వయసును చూశాడు. 18 ఏళ్లకు ఓ నెల రోజులు తక్కువగా ఉంది. ఇంకేమీ అడగకుండా సరే వెళ్ళు అంటూ ఆమెను పంపించేశాడు. బెయిల్ పిటిషన్ వెయ్యాలి అని వకీలు శీను వంక చూశాడు. ఆయన చూపులు పసిగట్టి 5,000 ఉన్నాయి అన్నాడు శీను. సరేతే అని డబ్బులు ప్యాకెట్లో పెట్టుకుని వకీలు వెళ్ళిపోయాడు. బెయిల్ రోజు కేసు తిరగబడింది. అంతా ముందు తెలిసినట్టే జడ్జి ఇది Protection of Children from Sexual Offences Act కిందకి వస్తుంది. అది నాన్ బెయిలబుల్ అఫెన్స్. కరీంనగర్లో ఫోక్సో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉంది. ఈ కేసును అక్కడికి బదిలీ చేస్తున్నా అని చెప్పి ఫైలును పక్కన పెట్టేశాడు. రాజేష్ను పోలీసులు తీసుకెళ్లారు. ఏమీ అర్థం కాక శీను వకీలు దగ్గరకు వెళ్ళాడు. ఫోక్సో కేసయ్యింది, కరీంనగర్ కోర్టుకు పోవాలే. ఆన్నే ఫ్రీ లీగల్ సెల్ ఉంటది. వకీల్ను ఇస్తారు అని శీనుకు ఒక చీటి రాసిచ్చి నా పని అయిపోయింది అన్నట్లుగా వకీలు జారుకున్నాడు. తెల్లారే శీను కరీంనగర్ వెళ్ళి కోర్టులో ఉన్న డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీని కలిశాడు. వాళ్ళు వివరాలు తీసుకుని ఒక వకీలుని దగ్గరకు పంపారు. ఫోక్సో కేసు కాబట్టి నెల రోజులోపులోనే తీర్పు వస్తది అన్నాడు కొత్త వకీలు. ఆయన అన్నట్టుగానే 15 రోజులకే విచారణకు వచ్చింది. జడ్జి ప్రశ్నలకు రాజేష్ తల వంచుకుని మౌనమే నా సమాధానం అన్నట్టు నిలబడ్డాడు. మైనర్ బాలికపై లైంగిక అత్యాచారం చేసిన ముద్దాయి రాజేష్కు కోర్టు 5 ఏళ్లు జైలు శిక్ష, 50,000 రూపాయల జరిమానా విధిస్తోంది అని ఒకే ఒక వాక్యంలో జడ్జి తీర్పు చెప్పేశాడు. వీడు కోర్టు తన పవర్ చూయించింది. నిజామాబాద్ జైల్లో చోటు లేదని రాజేష్ని చర్లపల్లి జైలుకు పంపారు. రాజేష్ కాలం మౌనంగా విచారంగా సాగుతోంది. భార్య ఘాటైన తిరస్కారంతో ఆయన మనసు మరింత కుచించుకుపోయింది. జైల్లో బతకడానికి పర్వాలేదు కాని చావడానికి మాత్రం మార్గం లేదని విషాదంగా నవ్వుకున్నాడు. బయట చావడానికి ఎన్నో దారులు. ఉరి వేసుకోవచ్చు, రైలు కింద పడవచ్చు, విషం తాగవచ్చు, కత్తితో కోసుకోవచ్చు. ఇక్కడ అవేమీ కుదరవు. ఖైదీ చస్తే నేరం జైలు అధికారులు మొయ్యాలి. అందుకే చావనియ్యరు. చర్లపల్లి జైలు అధికారుల్లో శోభన్ ఒకరు. ఆయన మనిషికి ఎక్కువ, పోలీసులకు తక్కువ. తన బ్యారక్లోని ప్రతి ఖైదీని ఆయన కళ్ళు స్కాన్ చేస్తుంటాయి. కోర్టు శిక్ష వేసినా మనిషిలోని మంచి చెడులను ఆ కళ్ళు వేరు చేసి చూడగలవు. కొన్నాళ్లుగా రాజేష్ ఒంటరితనాన్ని గమనించిన శోభన్ ఓ రోజు అతన్ని తన ఆఫీసుకు పిలిపించాడు. రా కూర్చో. కోర్టుకు సాక్ష్యాలు కావాలి. కాని జైలుకు వాటితో పనిలేదు. మాతో ఏదైనా మాట్లాడొచ్చు అన్నాడు. జైలర్ ఇచ్చిన చొరవతో రాజేష్ చాలా రోజుల తర్వాత నోరు విప్పాడు. నేను కాలేజీలో మ్యాథ్స్ చెప్పేవాణ్ణి. డెలివరీకి వెళ్ళిన భార్య పుట్టిన పాప ఇంకా అత్తవారింట్లోనే ఉన్నారు. ఈలోగా ఈ సంఘటన జరిగింది. ఒక టీచర్గా నేను చేసింది తప్పే. కారణమేదైనా విధి నిర్వహణకు నాది నమ్మక ద్రోహమే. పోక్సో చట్టం దృష్టిలో నాది నేరమే. అంతా నా ఇష్టప్రకారమే జరిగింది అని 17 ఏళ్ల అమ్మాయి జడ్జికి చెప్పినా మగాడే నేరస్తుడు అని బొంబాయి కోర్టు శిక్ష వేసింది. మంచి చెడు అని గీత గీసి వేరు చేయలేని సున్నితమైన విషయం ఇది. నా విషయంలో మాత్రం నా కుటుంబానికి తీరని ద్రోహం చేశాను. 5 ఏళ్ల తర్వాత బయటకు వెళ్ళినా మళ్ళీ నా వాళ్ల ముందు నిలబడే ముఖం నాకు లేదు అన్నాడు తలదించుకుంటూ. తప్పు ఎలా జరిగిందో చెప్పకున్నా జరిగిన నష్టాన్ని రాజేష్ లెక్కిస్తున్న తీరు శోభన్ను కదిలించింది. స్త్రీ పరువు, వృత్తి ధర్మం, కుటుంబ బాధ్యతలకు విలువిచ్చే మనిషి కూడా ఓ ఉద్రేక క్షణాన విచక్షణ కోల్పోవడం దురదృష్టకరమే అనిపించింది. ఎంఎస్సీ చదివాడని తెలిసాక రాజేష్కు జైల్ స్కూల్లో పని దొరికింది. తన చదువు నలుగురికి పనికొస్తున్నందుకు రాజేష్కు కొంత తృప్తిగా ఉంది. అలా 2 ఏళ్లు గడిచాయి. ఇంతవరకు ఒక్కసారి కూడా రాజేష్ను కలవడానికి ఎవ్వరూ రాలేదు. అసలు అక్కడి పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తితో శోభన్ ఓ సెలవు రోజు సరాసరి రాజేష్ అత్తవారింటికి వెళ్ళాడు. తానెవరో చెప్పగానే శ్రీను నమస్తే సార్ అంటూ కుర్చీ వేశాడు. గోడవారగా కూర్చుని బీడులు చూడుతున్న ఈశ్వరి తలెత్తి ఆయన్ని చూడనే లేదు. ఆమె పక్కనే పాపను ముందేసుకుని అమ్మమ్మ కూర్చుంది. ఏమయ్యా, మీ బావను చూడ్డానికి రావచ్చు కదా అన్నాడు శోభన్ చొరవగా. ఎవరూ పోవద్దని మా అక్క ఒట్టేయించుకుంది సార్ అన్నాడు శీను. అప్పుడాయన ఈశ్వరి వైపు తిరిగి, నీ భర్త తప్పే చేశాడు, కాని చెడ్డవాడు కాదమ్మా అన్నాడు శాంతస్వరంతో. ఆమె జవాబివ్వలేదు. తప్పు చేసినాక మంచోడెట్టయితాడు అంటది. బావ గురించి ఇంకో మాట మాటాడదు అన్నాడు శీను. జైల్లో బతుకుతున్న వాళ్లకు తమ వారిని కలవడమే పరమానంద క్షణాలు. తమ కోసం ఎవరూ రాని ఖైదులు భోజనం కూడా సరిగా చేయరు. నలుగురిలో కలవరు. రాజేష్ పరిస్థితి అలాగే ఉంది. అందుకే నేనిక్కడికి దాకా వచ్చాను అన్నాడు శోభన్. ఈశ్వరిలో కదలిక లేదు. ఆ మాటలు విననట్టే ఉంది. అది శానా మొండిది సార్. మేం చెప్పి చెప్పి చాలించుకున్నాం అన్నాడు శీను. తమవారు జైల్లో ఉంటే ఏ కుటుంబానికైనా నలుగురి ముందు తలవంపే. ఓ రకంగా కుటుంబమంతా శిక్ష అనుభవిస్తున్నట్లే. కాలాన్ని వెనుకకు తిప్పలేం. కాబట్టి ఏదో తోవ పట్టుకుని మనమే ముందుకు నడవాలి అని ఆగి జవాబు కోసం ఈశ్వరి వైపు చూశాడు. షరా మామూలే, ఆమెలో ఏ మార్పు లేదు. అంతలో ఒక ఆమె టీ తీసుకుని వచ్చింది. కప్పు అందుకుంటూ ఈమె ఎవరు అన్నాడు శోభన్. అదే పిల్ల విమల, మా బావకు శిక్ష అని ఆగాడు సీను.
ఆ మాట వినగానే చెయ్యి కాలినట్టు కప్పు వెంటనే పక్కకు పెట్టాడు. ఈ ఊరేనా? కాదు, దూరమే. కాని కోర్టు తీర్పు వచ్చినాక ఊరెళ్ళి కుల పంచాయతీ పెట్టిండ్రు. దీని బతుకు ఖరాబు చేసినోనికి 5 ఏళ్లు జైలు శిక్ష, 50,000 జుల్మానా సరిపోయింది. మరి దీన్ని ఎవడు చేసుకుంటాడు అని విమల నాయన అడిగిండు. కోర్టులోనే పంచాయతీ తెగింది. ఇంకేముంటది అని పెద్ద మనుషులు అన్నారు. అప్పుడు విమల నాయన మా అక్కతోటి, అవునే ఈశ్వరి, నువ్వు ఆడదానివే కదా, ఆడు నీ మొగుడే కదా, నాయం నువ్వే చెప్పు, నీ మాటే ఖరారు అన్నాడు. అప్పుడు అక్క లేచి విమల చేయి పట్టుకుని, రాజేష్ వచ్చినాక సంసారం చేసేది విమలతోనే అని ఈమెను ఇంటికి తెచ్చింది అన్నాడు శీను. ఈశ్వరి శిల్పంలా అలాగే ఉంది. ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో శోభన్ బుర్రకు తట్టడం లేదు. ఈశ్వరి పట్ల గౌరవం పెరిగినా ఆమెని కరిగించే విద్య తన వద్ద లేదనుకున్నాడు. ప్రత్యర్థి చెక్కు పెట్టాక దారి తెలియని ఆటగాడిలా లేచి నిలబడ్డాడు. సరే వెళ్ళొస్తా అంటూ బయటకు వచ్చాడు. ఈశ్వరి గంభీర మౌనాన్ని ఛేదించలేక శోభన్ వాగ్భూషణాలన్నీ విరిగిపోయాయి. ఆయన మనసంతా గందరగోళంగా ఉంది. ఊరి బయట ఉన్న చిన్న హోటల్లో టీ తాగుతూ కాసేపు గడిపాడు. చేసేదేమీ లేక కొంత గ్యాప్ తీసుకుని మళ్లీ రావాలని అనుకుంటూ బయటకొచ్చాడు. కారు డోర్ తీస్తుండగా కొంత దూరంలో రోడ్డు పక్కన ఉన్న మర్రి చెట్టు కింద విమల నిలబడి ఈయన్నే చూస్తూ కనబడింది. ఆమెను గుర్తుపట్టి అక్కడే ఉండు అని చెయ్యి ఊపి కారుని తీసుకెళ్లి ఆమె ముందు ఆపాడు. కారు దిగుతూ, ఏంటమ్మా ఈమె ఎవరికీ అర్థం కాకుండా ఉంది అన్నాడు తాను చెట్టు కిందకు వెడుతూ. పట్టింపులు ఎక్కువైనా ఈశ్వరక్క చాలా మంచిది. నన్ను మా ఇంట్లో కన్నా మంచిగా చూసుకుంటుంది. డిగ్రీ కూడా చదివిస్తానంటుంది. తర్వాత ఏదైనా ఉద్యోగం చేస్తాను. అయితే అని విమల అటూ ఇటూ చూసింది. నీకేం కాదమ్మా, నేనున్నాను కదా, మనసులో ఉన్నదంతా చెప్పే అన్నాడు. నాకు శీను అంటే ఇష్టం. ఈ ట్విస్టుకు అడ్జస్ట్ కావడానికి శోభన్కి కొంత సమయం పట్టింది. జరిగింది ఓ పీడకల అనుకుంటాను సార్. దాన్నే తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే ఇక్కడ కొన్ని జీవితాలు, కుటుంబాలు కోలుకోలేని దెబ్బతింటున్నాయి అంది. విమల మాటలు ఆయనకు ఎన్నడూ చదవని పాఠంలా అనిపించాయి. గాయపడిన పక్షి ఎగరడానికి రెక్కలు టపటప ఆడిస్తున్నట్లుగా ఉన్నాయి. మరి సీను? అన్నాడు విషయంలోకి వస్తూ. సీను కూడా ఇష్టమే. అసలైతే రాజేష్ సారు జైలు నుంచి రాగానే మేమిద్దరం దూరంగా వెళ్ళిపోదామనుకున్నాం. అయితే ఈశ్వరక్క నమ్మకాన్ని దెబ్బతీశామని బాధ వదిలేది కాదు. మీరు తలుచుకుంటే మా నలుగురు బతుకుని సరిదిద్దగలరని ఆశ పుడుతుంది అంది చేతులు జోడిస్తూ. ఆ మాటలకు ఈశ్వరి వేసిన కటికి ముడి కొద్దిగా విప్పుకుంటున్నట్టు ఆశ శోభన్ మనసులో కదిలింది. గుడ్ విమలా, మీ నిర్ణయం వండర్ఫుల్.
నా సర్వీసులో ఇదొక డిఫరెంట్ ఛాలెంజ్. వదిలిపెట్టను. మళ్ళీ వస్తాను. మళ్ళీ మళ్ళీ వస్తాను. విజయం మనదే. ఆల్ the best అంటూ కారులో కూర్చున్నాడు. Many thanks sir. Bye bye అంటూ విమల వీడ్కోలు చెప్పింది.